Hi friends, welcome back to my channel. ఆంగ్ల సంవత్సర రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి. ఈ సంవత్సరం మిశ్రమంగా ఉన్నది. ఈ రాశి వారికి తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. ఇంట బయట సమస్యలు అధికంగా ఉండును. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం నందు ఆటంకములు ఎదురగును. ఉద్యోగస్తులకు సమస్యలు తప్పవు. రాజకీయ రంగం వారికి ఒత్తిడి అధికం. విద్యార్థుల ఫలితాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. స్త్రీలకు ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. గొడవలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబ సమస్యలు కొంత బాధిస్తాయి. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. నూతన రుణాలు చేయకపోవడం మంచిది. వ్యవసాయ రంగం వారికి అధిక అధిక కష్టం, అల్ప ఫలితం పొందుతారు. ఇక మాసాల పరంగా కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. నూతన వ్యాపారములు కలిసి వచ్చును. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. నూతన రుణాలు చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందగిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. ఇక ఫిబ్రవరి ఈ మాసం మిశ్రమంగా ఉన్నది. ఆదాయం పెరుగుతుంది. మొండి బాకీలు వసూలు అవుతాయి. ఉద్యోగమున అధికారుల ఒత్తిడి ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. మార్చ్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. నూతన పరిచయములు పెరుగుతాయి. ముఖ్యమైన విషయాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. వృత్తి వ్యాపారంల లాభస వృత్తి వ్యాపారములు లాభసాటిగా సాగుతాయి. కోర్టు వ్యవహారాలలో విజయం సాధిస్తారు కుంభరాశి వారు. ఏప్రిల్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ అవకాశములు పెరుగుతాయి. గృహమున దైవ కార్యక్రమ కార్యములు చేస్తారు. కీలక సమయంలో స్నేహితుల సహా సహాయ సహకారములు అందిస్తారు. దూర ప్రయాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. క్రయ విక్రయాలు వాయిదా వేయడం మంచిది. ఇక మే ఈ మాసం మీకు అనుకూలంగా ఉన్నది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలు ఉన్నవి. కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగమున స్థాన మార్పులు ఉంటాయి ఈ కుంభరాశి వారికి మే నెలలో. ఇక జూన్ ఈ మాసం అనుకూలత లేదు. మానసిక ఆందోళనలుగా ఉంటుంది. స్త్రీ మూలక కలహములు, పనుల యందు ఆటంకములు కలుగును.
ధన వ్యయము, శుభకార్య ఆటంకములు ఉండును. ఇతరుల వలన సమస్యలు తప్పవు. వృత్తి ఉద్యోగములలో ఆందోళనలు కలుగుతాయి. జూలై ఈ మాసం అనుకూలంగా ఉన్నది. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. బంధువుల రాక ఆనందం కలిగిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారాలు ఈ జూలై నెలలో కుంభరాశి వారికి లాభసాటిగా సాగుతాయి. ఇక ఆగస్టు ఈ మాసం అనుకూలంగా లేదు. అనారోగ్య సమస్యలు ఈ రాశి వారిని బాధిస్తాయి. ఉద్యోగంన ఆకస్మిక స్థాల స్థాన చలనాలు ఉన్నాయి. నిరుద్యోగ ప్రయత్నాలు వాయిదా పడతాయి వాయిదా పడతాయి. వృత్తి వ్యాపారపరంగా మందకోడిగా సాగుతాయి. సెప్టెంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. స్నేహితుల వలన ధన సమస్యలు ఉన్నాయి. విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపారాలలో ఒడిదుడుకులు తప్పవు. నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు. మానసిక ఆందోళనలు చికాకు పరుస్తాయి ఈ రాశి వారిని. అక్టోబర్ ఈ మాసం అనుకూలంగా ఉన్నది. వృత్తి వ్యాపారపరంగా కలిసి వచ్చును. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. నవంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. క్రయ విక్రయాలకు ఆటంకాలు కలుగుతాయి. వృధా ఖర్చులు చేస్తారు. విద్యార్థులకు మరింత శ్రద్ధ అవసరం. ఉద్యోగమున స్థాన మార్పులు, అకారణ కలహములు ఉంటాయి. ఇంట బయట ఒత్తిడి అధికమగును. డిసెంబర్ ఈ మాసం అనుకూలంగా లేదు. వివాహ ప్రయత్నాలు మందకోడిగా సాగుతాయి. నూతన పరిచయాల వలన సమస్యలు తప్పవు. ఆదాయ మార్గాలు తగ్గుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఉద్యోగంన తొందరపాటు నిర్ణయాల వలన సమస్యలు ఏర్పడతాయి. ఇక వీటన్నింటికీ పరిహారం నిత్యం దక్షిణామూర్తి స్తోత్రం, హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే శనివారం కేజింపావు నల్ల నువ్వులు దానంగా ఇవ్వాలి. శనీశ్వరునికి తైలాభిషేకం చేయించాలి. గురువారం శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకం చేయి చేయాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.